హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను youtube channel స్టార్ట్ చేశా కదా, అందరూ youtube channel స్టార్ట్ చేసావు ఎందుకు, ఎప్పుడో స్టార్ట్ చేసావు కదా, ఇప్పుడు ఎందుకు కంటిన్యూ చేస్తున్నావు, అలా చేయొచ్చా, ఏం ప్రాబ్లం అవ్వదా అని అడుగుతున్నారు. కొంతమంది నాకు కాల్ చేసి అడిగారు. నాకు కూడా ఆ డౌట్ ఉండడం వల్లనే నేను ఇన్ని రోజులు చేయలేదు. కాకపోతే నా డౌట్ క్లియర్ చేసుకొని నేను స్టార్ట్ చేశాను. నా డౌట్ ఎలా క్లియర్ అయిందంటారా? నా డౌట్ క్లియర్ అంటే నాకు కూడా యూట్యూబ్ ఉంది కదా, అందరికీ యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లోనే మన డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. కాబట్టి మనకి ఏం డౌట్ ఉన్నా యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు. నేను కూడా ఎప్పుడో క్రియేట్ చేసే youtube channel ఇప్పుడు కంటిన్యూ చేయొచ్చా అని చెప్పి నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ సెర్చ్ చేసా. ఒక వీడియోలో చెప్పారు, చాలా వీడియోస్లో విన్నా, ఎప్పుడు క్రియేట్ చేసినా సరే కంటిన్యూ చేసుకోవచ్చు, కాకపోతే కంటిన్యూ చేసినప్పుడు దాన్ని అలాగే కంటిన్యూ చేయాలి, మధ్యలో మధ్యలో ఆపొద్దు అని చాలా వీడియోస్లో విన్నా. నేను స్టార్ట్ చేసింది ఎప్పుడంటే you two thousand సిక్స్టీన్లో నేను youtube channel క్రియేట్ చేసుకున్నా. అలాగే ఆగిపోయింది. అయినా నా దగ్గర ఏం కంటెంట్ లేదు కదా పెట్టడానికి, నేను అప్పుడు స్టడీస్లో ఉన్నా. సరే అలానే ఉండిపోయింది. మా అన్న పిల్లలు ఉంటే కొన్ని వీడియోస్ పెట్టేది, వాళ్ళని తీసినప్పుడు మా అక్క పిల్లలని అలా వీడియోస్ కొన్ని పెట్టినాయి, అలాగే ఉన్నాయి అంతే. ఇంకా నేను దాన్ని పట్టించుకోలేదు. అయితే రీసెంట్గా మా బాబు పుట్టిన తర్వాత చాలామంది చిన్న చిన్న పిల్లలు అంటే ఉన్నోళ్ళను వాళ్ళ పిల్లల్ని తీయడము, పే అంటే వీడియోస్ వాళ్ళు చేస్తున్న పనులు అన్నీ వీడియోస్ పెడతారు. అలా చాలా వీడియోస్ చూసా. నాకు ఒక డౌట్ వచ్చింది, నాకు కూడా youtube channel ఉంది, దాన్ని కంటిన్యూ చేద్దాం ఏమవుతుంది అని చెప్పి స్టార్ట్ చేశా. ఇక చాలా వీడియోస్లో విన్నా, ఏం ప్రాబ్లం అవ్వదు, మనం ఎప్పుడు అంటే ఎప్పుడో క్రియేట్ చేసుకున్నా ఏం పర్లేదు, దాన్ని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేస్తే అప్పటి నుంచి కంటిన్యూ చేయాలని చాలా వీడియోస్లో విన్నా. సరే కంటెంట్ ఉండాలి, ఏదో ఒక కంటెంట్, మంచి కంటెంట్ ఉండాలి అని మస్తు ఆలోచించా. అయినా నాకు ఎడిటింగ్ రాదు, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా తీయాలి ఏం తెలియదు. తీయడం అంటే నార్మల్గా వీడియోస్ తీసి పెట్టడం వరకే తెలుసు. కాకపోతే దాన్ని ఎలా అప్లై చేయాలి అంటే ఎట్లా ఎడిట్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి అన్నీ అంతా ఏం తెలియదు అన్నట్టు. సరే వాటిని నేర్చుకోవడానికి కూడా యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్లో సెర్చ్ చేశా ఎడిటింగ్ గురించి. యూట్యూబ్లోనే సెర్చ్ చేసి ప్రతిదీ యూట్యూబ్లోనే సెర్చ్ చేసి నేర్చుకుంటున్నాండి. దానికి స్పెషల్గా అంటే క్లాసెస్ అంటే ఏముండవు కదా, దీంట్లోనే క్లాసెస్ వినాలి. మనం అన్ని వీడియోస్ విని ఎడిటింగ్ నేర్చుకున్న. చాలా వీడియోస్ విన్నా ఎడిటింగ్కి ఏ యాప్ బాగుంటుంది, ఏ ఏ యాప్లో ఎడిటింగ్ బాగుంటుందని. ఇలా కైన్ మాస్టర్ ఇలాంటి వీడియోస్ అది యాప్స్ ఉన్నాయి కదా, అందులో బాగుంటుంది అది ఇది అని చెప్పారు. ఫిల్మోరా, ఇంకోటి పిక్సార్ట్, తమ్నేల్కి అలా చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా వీడియోస్లో చెప్పారు. సరే కొన్ని యాప్ డౌన్లోడ్ చేసుకొని చేస్తున్నా అండి. టూ డేస్ అలా పట్టింది నాకు ఎడిటింగ్ నేర్చుకోవడానికి, మామూలుగా ఎడిటింగ్ నేర్చుకోవడానికి.
చేసుకొని ఇంకా అంటే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాకనే అప్లోడ్ చేయాలని ఏం లేదండి. మనం ఎప్పుడైతే వీడియోస్ తీసుకొని ఎప్పుడైతే అప్లోడ్ చేస్తుంటామో అప్పుడే మనకు చాలా మిస్టేక్స్ తెలుస్తాయి. ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తాం, చాలా మిస్టేక్స్ తెలిసినాయి. అట్లా సెకండ్ వీడియో, అట్లా కొన్ని వీడియోస్ వీడియోస్లో మనం కూడా నేర్చుకుంటాం, మన మిస్టేక్స్ని కూడా నేర్చుకుంటాం. కొంతమంది కామెంట్స్ పెడతారు, ఆ కామెంట్స్ వల్ల మనది ఏమైనా మిస్టేక్ ఉంటే సర్దుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా సరే స్టాప్ అవ్వద్దు, ఏదైనా సరే కంటిన్యూ చేయాలి. ఏదైనా సరే వర్క్ నేర్చుకుంటూ నేర్చుకుంటున్నామంటే దాన్ని కంటిన్యూగా చేయాలి. మనకు మిస్టేక్స్ ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. కాబట్టి మనము నేర్చుకోవాలనుకున్నది, మనం ఎవరికైనా చెప్పాలనుకున్నది ఏదో ఒక రూపంలో తెలియ చేయాలంతే. ఇక మన దగ్గర ఉన్న టాలెంట్ ఎంతో కొంతమందికి యూజ్ అవ్వదా? కుకింగ్ అందరికీ కుకింగ్ వస్తుందని చెప్పలేం, ఎవరికి రాదని కూడా చెప్పలేం, ఎంతో కొంత వచ్చు. అదేదో మనకు కూడా వచ్చింది కూడా మనం కూడా పెట్టడం వల్ల కొంతమంది అయినా సరే నేర్చుకుంటారు కదా అని చెప్పేసి నేను కూడా కంటెంట్ కుకింగ్దే తీసుకున్నాను. ప్రజెంట్ అయితే అదే కంటిన్యూ చేస్తున్నా. నాకు తెలిసిన ఏమున్నా సరే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తా. ఏం లేదండి, ఎవరైనా సరే ఎప్పుడో క్రియేట్ చేసుకున్న youtube channel ఉంటే దాన్ని కంటిన్యూ చేయండి, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం కాదు, ఎలాంటి ప్రాబ్లం రాదు, మనకేం ప్రాబ్లం లేదు కాబట్టి కంటిన్యూ చేయండి. అసలే నాకు youtube channel లేదు, నాకు ఏం లేదు ఎలా అనుకునే వాళ్ళైతే కొత్తగా క్రియేట్ చేసుకోవచ్చు. మన ఫోన్లోనే mobile number, mail I D code create mail I D create చేసుకొని మన మొబైల్ నెంబర్ పైన youtube channel create చేసుకోవచ్చు. చాలా వీడియోస్ ఉంటాయి, తెలుసుకొని ప్రతిదీ డౌట్ క్లియర్ చేసుకోవచ్చు. నాకు కూడా చాలా డౌట్స్ ఉంటాయి, నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి క్లియర్ చేసుకుంటా. అయితే ఈ వీడియో చేస్తుంది ఎందుకంటే ఎప్పుడో youtube channel స్టార్ట్ చేస్తే దాన్ని కంటిన్యూ చేయొచ్చా, అది ఏం ప్రాబ్లం అవ్వదా అని అడిగారు. దానికోసమే నేను చేశానండి. చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చేసినప్పుడు ఎప్పుడైతే మనం కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నామో అప్పటి నుంచి పర్ఫెక్ట్గా కంటిన్యూ చేయాలి. ఎందుకంటే మళ్ళీ దాన్ని కూడా మధ్యలో స్టాప్ చేయొద్దు. స్టాప్ చేయడం వల్ల మళ్ళీ అదే అలాగే ఉండిపోతుంది అని చాలా వీడియోస్ ఉన్నా. ఏమన్నా వీడియోస్ పెట్టాలనుకుంటే కంటిన్యూగా పెట్టాలి. కంటెంట్ ఏమన్నా ఉంటే కంటిన్యూ డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలి. అసలు మనము బ్రేక్ ఇవ్వద్దు. ఎందుకంటే వ్యూస్ తగ్గి టైం అంటే టైం ఓవర్ ఉంటుంది. కొన్ని రూల్స్ ఉంటాయండి, ఊరికనే కాదు youtube channel ఏదో ఒకటి తీసుకొని పెట్టడము, పెడితే ఏదో మనీ వస్తుంది అలాంటి ఆశలతోని కాదండి. యూట్యూబ్లో కూడా చాలా రూల్స్ ఉన్నాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అవన్నీ మనం స్ట్రిక్ట్గా ఫాలో అయినప్పుడే మనకనేది బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మనం కూడా చాలా నేర్చుకుంటాం. కాబట్టి అవన్నీ పర్ఫెక్ట్ అయినప్పుడే మనం ఏదానికైనా ఆశించాలి. మనం నార్మల్గా ఉన్నప్పుడు ప్రతిదీ నేర్చుకోవడానికి ట్రై చేయాలి. నేను కూడా నేర్చుకుంటున్నా, నాకు కూడా ఏం తెలియదు, నేర్చుకుంటూ చేస్తున్నా. ఎందుకంటే నేర్చుకుంటూ అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే మనకు మిస్టేక్స్ తెలుస్తాయి కదా. మనము ఆ మిస్టేక్స్తోనే అలాగే ఉండిపోద్దు. నాకేం రాదు, నేనేం చేయగలను, చాలామంది యూట్యూబ్లో ఎంతోమంది మంచి మంచి వీడియోస్ పెడుతున్నారు, నాకు అలాంటివి లేవు కదా అని మనం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో చూడండి చాలామంది ఎలా అంటే అలా పెడతారు. కొద్ది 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 two months three months one year తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది వాళ్ళ వీడియోస్లో. అలాగే మనం కూడా స్టార్టింగ్లో మనకు ఏమి తెలియకపోయినా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే ధైర్యం వస్తుంది. నేనైతే ఏదో సాధించాలని కాకపోతే వీడియోస్ మనకు తెలిసిన విషయాలని అప్లోడ్ చేస్తే మనకంటూ ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఎందుకంటే ఎంతో కొంతమంది చూస్తారు, నేర్చుకుంటారు మన వీడియోస్ వల్ల అని అదొక్క హ్యాపీనెస్ దొరుకుతుంది అని చెప్పి నేను వీడియో చేస్తున్నా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరేమైనా చెప్తే నేను వాటిని సర్దుకుంటా, నాకేమైనా తెలిసినవి ఉంటే నేను చెప్తా. ఇప్పటి వరకు అయితే నేను పెట్టిన కుకింగ్ వీడియోస్కి ఎంతో కొంత వ్యూస్ వచ్చినాయి. Thank you so much. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే నా వీడియోస్ చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఎలా చేయాలి, ఏం చేయాలి అనేవి కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ ముందుకెళ్తుంది, లేదంటే అంతకే ఆగిపోతుంది. కాబట్టి ఎంతో కొంతమంది ఇప్పటివరకు అయితే చూసారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, thank you వాళ్ళకు, thank you so much. అలాగే సపోర్ట్ చేస్తారని. నాకు కూడా ఎయిట్ మంత్స్ బాబు ఉన్నాడు, మా బాబు కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తా. అలాగే నాకు కొన్ని నా దగ్గర కొంచెం కంటెంట్ ఉంది వేరేది, దానిపైన కూడా వీడియో చేస్తా, చేసి అప్లోడ్ చేస్తుంటా. నా వీడియోస్ కన్ అంటే రెగ్యులర్గా చూస్తుండండి, షేర్ చేస్తుండండి. అంటే రో రెగ్యులర్గా చూడడం వల్లనే కదా, సబ్స్క్రైబ్ చేసుకునడం వల్లనే నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి కాబట్టి, వెంట వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. నేను మంచి మంచి కంటెంట్ ఇస్తుంటా, నాకు తెలిసిన ప్రతి ఒక్కటి షేర్ చేస్తా. ఓకేనా? Thank you. నేనైతే ఇది చెప్పడానికే వచ్చిన. నాకున్న డౌట్ అయితే ఎప్పుడో క్రియేట్ చేసుకున్న యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూ చేయొచ్చా అని నాకుండే డౌట్ క్లియర్ అయింది. ఇంకెవరికన్నా డౌట్ ఉంటే దాన్ని క్లియర్, ఎలాంటి డౌట్స్ లేకుండా దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు, అంతే. ఏం ప్రాబ్లం లేదు, ఫైన్ పడదు. ఎలాంటి యూట్యూబ్ ఛానల్ youtube channel వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. కాబట్టి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చేసుకోవాలి. ఇంట్లో ఉంటున్నాం, వర్క్ చేస్తున్నాం, ఫ్యామిలీని చూసుకుంటున్నాం, పిల్లల్ని చూసుకుంటున్నాం, ఇన్ని చేస్తున్నాం. కాకపోతే మనకంటూ ఏదో ఒకటి హ్యాపీనెస్ ఇచ్చేది కూడా ఉండాలి కదండి. మనం ఏం చేస్తున్నామో మనకు కొంతమందికైనా మన నేర్చుకున్న దానివల్ల కొంతమంది అయినా నేర్చుకోవాలి కదా. మరి అలాంటప్పుడు youtube channel స్టార్ట్ అందుకోసమే అండి నేనైతే చేసింది. చెప్పాలంటే నేను ఇంట్లోనే ఉంటున్నా, ఏం వర్క్ చేస్తున్నా, అలా ఖాళీగానే ఉండడం ఎందుకు, ఎంతో కొంత టైం దొరుకుతుంది. పిల్లలను చూసుకొని, ఫ్యామిలీని చూసుకొని, ఇంట్లో పనులు అవి ఇవి చేసుకున్న తర్వాత మనకంటూ కొంచెం టైం దొరుకుతుంది కదా. అది దొరికిన టైంని నేను కూడా యూజ్ చేసుకుంటా. ఒక్క దొరికిన వన్ అవర్ టూ అవర్స్ కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవడము అనే ఒక థాట్ వచ్చి ఆ one hour two hours work అయిపోయినాక అది కూడా నేను యూట్యూబ్ ఛానల్కి youtube channel create చేసుకొని వీడియోస్ అప్లోడ్ చేద్దామని చేశాను. నాకైతే బాబుని చూసుకుంటూ ఇంట్లో వర్క్ చూసుకుంటూ వీడియో చేయడం అయితే చాలా కష్టంగానే ఉంది. స్టార్టింగ్ కదా, కష్టంగానే అనిపిస్తుంది. అయినా కానీ కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ కష్టంగానే అనిపిస్తుంది, తర్వాత మంచి సబ్స్క్రైబర్స్ వచ్చి వ్యూస్ వస్తే హ్యాపీ ఉంటుంది కదా. మన కష్టంలోనే కదా మనకు సంతోషం దొరుకుతుంది. ఎవరో మనకు సంతోషాన్ని ఇవ్వడం అంటే చాలా తప్పు, కోరుకోవడం కూడా తప్పు. మన కష్టంలోనే మనం సంతోషాన్ని కోరుకోవాలి. మన కష్టంలో సంతోషం వచ్చేది చాలా హ్యాపీనెస్ ఉందండి. అందుకనే నేను కష్టపడాలని ఫిక్స్ అయిపోయి యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూ చేస్తున్నా. ఏం వీడియోస్ ఉన్నా నాకు తెలిసిన చిన్న మెసేజ్నైనా అందరితో షేర్ చేసుకోవాలని నేను యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసుకున్నా. ఎవ్వరూ అధైర్యపడకుండా ఎవరైనా సరే ఎన్ ఏ టాలెంట్ ఉందో, చాలామందికి చాలా టాలెంట్ ఉంటుందండి. స్టిచ్చింగ్ చేస్తారు చాలా బాగా, స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టండి. క్రాప్స్ చాలామందికి ఇంకా కుకింగే కానీ బయటే వర్క్ చేసేది ఏదైనా చాలా చాలా టాలెంట్ ఉంటుంది, ఎవ్వరు నిరూపించుకోరు. అలాంటి టాలెంట్ ఏమన్నా ఉంటే మీరు కూడా చూయించుకోండి, ఏం కాదు. మీ టాలెంట్ని మనం టైం ఉన్నప్పుడే కదండి చూయించుకునేది. కాబట్టి ఎవ్వరు అధైర్యపడకుండా మీ వీడియోస్ని మీరు తీసుకొని ఫస్ట్ కొంచెం ఇబ్బంది అవుతుందండి వీడియోస్ తీయడము, ఎడిట్ చేయడము అవన్నీ కొంచెం వన్ వీక్ వరకు ఇబ్బంది అవుతుంది. కంటిన్యూ చేస్తుంటే చేస్తుంటే ఏదైనా వర్క్ చేస్తుంటేనే కదండి అలవాటు అయిపోతుంది. కాబట్టి ఏ దానికి భయపడొద్దు, ఏ దానికి అధైర్యపడొద్దు. వీడియోస్ అప్లోడ్ చేయండి. నేను కూడా చేస్తుంటా, నాకు తెలిసిన ప్రతిదీ నేను అప్లోడ్ చేస్తాను. నాకు కూడా చాలా కంటెంట్ ఉందని ఇంకా ఉన్నాయి చెప్ వీడియోస్, ఇంకా వేరే వీడియోలో నేను చెప్తా. ఇంకా ఇది లెంత్ ఎక్కువైపోతుంది, చూడరు కూడా ఇలా ఎక్కువ లెంత్ చేస్తే కూడా. కాబట్టి స్టాప్ చేస్తున్నా, ప్లీజ్ అండి. నేను చాలా వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తుంటా, కంటిన్యూగా చూడండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇప్పటి వరకు చేసిన ప్రతి ఒక్కరికి thank you so much, thank you, thank you, thank you so much. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని అందరికి షేర్ చేయండి ప్లీజ్, ఓకేనా? నా ఫస్ట్ స్టెప్ అయితే వేద్దాం, తర్వాత చూద్దాం. ఫస్ట్ స్టెప్ అయితే వేయాలి కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా ఏ వర్క్లో అయినా ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలనుకునే వాళ్ళు హ్యాపీగా క్రియేట్ చేసుకోవచ్చు. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి, మన టాలెంట్ని మనం చూపించుకోవచ్చు. ఏదైనా ఏ వర్క్లో అయినా ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలనుకునే వాళ్ళు హ్యాపీగా క్రియేట్ చేసుకోవచ్చు. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి, మన టాలెంట్ని మనం చూపించుకోవచ్చు. చాలామంది టాలెంట్ ఉంటుంది కానీ చెప్పుకోరు కదా. నాకంటూ ఏం టాలెంట్ లేదు, కాకపోతే ఏదో ఉన్నదాన్ని కొంతమంది చెప్పుకోవాలి. మన మిస్టేక్స్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఉండిపోతే మనది ఏది ఇంప్రూవ్ అవ్వదండి. స్టార్ట్ చేసి నాకు ఏది ఎడిటింగ్ రాకుండే టూ డేస్ ఎడిటింగ్ యూట్యూబ్లో చూసి చూసి నేర్చుకున్నాను. దాన్ని కొంచెం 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 నేర్చుకుంటున్నా. ఇంకా కొంచెం ఒక వన్ మంత్ ఆ టైం వరకు కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. అలా ఎప్పుడైనా సరే ఏదైనా సరే స్టార్ట్ చేస్తేనే వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు ఏం చేయాలన్నా కానీ స్టార్ట్ చేయండి. ఓకేనా? లెంత్ ఎక్కువైపోయింది. Thank you so much. Bye bye.